రైట్, BREAKING NEWS చూస్తున్నాం. ఈస్ట్ గోదావరిలో revparty కలకలం. నల్లజర్ల మండలం గంటరావిగూడెంలో బర్త్డే వేడుకల్లో యువతులతో అశ్లీల నృత్యాలు చేసిన జనసేన నాయకుడు. ఇక విజయ్ సుబ్బారావు బర్త్డే వేడుకలుగా సమాచారం. ఇక పక్కా సమాచారంతో రైడ్ చేసిన పోలీసులు 23 మంది యువకులను, ముగ్గురు యువతులను అరెస్ట్ చేసిన పోలీసులు 26 మందిపై కేసు నమోదు చేశారు. 7 కార్లు, 10,000 రూపాయలు, 3 విస్కీ బాటిల్స్, 20 ఫోన్లు పోలీసులు స్వాధీనం చేసుకున్నారు. రైట్, BREAKING NEWS చూస్తున్నాం. ఈస్ట్ గోదావరిలో revparty కలకలం. నల్లజర్ల మండలం గంటరావిగూడెంలో బర్త్డే వేడుకల్లో యువతులతో అశ్లీల నృత్యాలు చేసిన జనసేన నాయకుడు. ఇక విజయ్ సుబ్బారావు బర్త్డే వేడుకలుగా సమాచారం. ఇక పక్కా సమాచారంతో రైడ్ చేసిన పోలీసులు 23 మంది యువకులను, ముగ్గురు యువతులను అరెస్ట్ చేసిన పోలీసులు 26 మందిపై కేసు నమోదు చేశారు. 7 కార్లు, 10,000 రూపాయలు, 3 విస్కీ బాటిల్స్, 20 ఫోన్లు పోలీసులు స్వాధీనం చేసుకున్నారు. రైట్, BREAKING NEWS చూస్తున్నాం. ఈస్ట్ గోదావరిలో revparty కలకలం. నల్లజర్ల మండలం గంటరావిగూడెంలో బర్త్డే వేడుకల్లో యువతులతో అశ్లీల నృత్యాలు చేసిన జనసేన నాయకుడు. ఇక విజయ్ సుబ్బారావు బర్త్డే వేడుకలుగా సమాచారం. ఇక పక్కా సమాచారంతో రైడ్ చేసిన పోలీసులు 23 మంది యువకులను, ముగ్గురు యువతులను అరెస్ట్ చేసిన పోలీసులు 26 మందిపై కేసు నమోదు చేశారు. 7 కార్లు, 10,000 రూపాయలు, 3 విస్కీ బాటిల్స్, 20 ఫోన్లు పోలీసులు స్వాధీనం చేసుకున్నారు. రైట్, BREAKING NEWS చూస్తున్నాం. ఈస్ట్ గోదావరిలో revparty కలకలం. నల్లజర్ల మండలం గంటరావిగూడెంలో బర్త్డే వేడుకల్లో యువతులతో అశ్లీల నృత్యాలు చేసిన జనసేన నాయకుడు. ఇక విజయ్ సుబ్బారావు బర్త్డే వేడుకలుగా సమాచారం. ఇక పక్కా సమాచారంతో రైడ్ చేసిన పోలీసులు 23 మంది యువకులను, ముగ్గురు యువతులను అరెస్ట్ చేసిన పోలీసులు 26 మందిపై కేసు నమోదు చేశారు. 7 కార్లు, 10,000 రూపాయలు, 3 విస్కీ బాటిల్స్, 20 ఫోన్లు పోలీసులు స్వాధీనం చేసుకున్నారు. రైట్, BREAKING NEWS చూస్తున్నాం. ఈస్ట్ గోదావరిలో revparty కలకలం. నల్లజర్ల మండలం గంటరావిగూడెంలో బర్త్డే వేడుకల్లో యువతులతో అశ్లీల నృత్యాలు చేసిన జనసేన నాయకుడు. ఇక విజయ్ సుబ్బారావు బర్త్డే వేడుకలుగా సమాచారం. ఇక పక్కా సమాచారంతో రైడ్ చేసిన పోలీసులు 23 మంది యువకులను, ముగ్గురు యువతులను అరెస్ట్ చేసిన పోలీసులు 26 మందిపై కేసు నమోదు చేశారు. 7 కార్లు, 10,000 రూపాయలు, 3 విస్కీ బాటిల్స్, 20 ఫోన్లు పోలీసులు స్వాధీనం చేసుకున్నారు.
రైట్, breaking news చూస్తున్నాం. ఈస్ట్ గోదావరిలో revparty కలకలం. నల్లజర్ల మండలం గంటరావిగూడెంలో బర్త్డే వేడుకల్లో యువతులతో అశ్లీల నృత్యాలు చేసిన జనసేన నాయకుడు. ఇక విజయ్ సుబ్బారావు బర్త్డే వేడుకలుగా సమాచారం. ఇక పక్కా సమాచారంతో రైడ్ చేసిన పోలీసులు 23 మంది యువకులను, ముగ్గురు యువతులను అరెస్ట్ చేసిన పోలీసులు 26 మందిపై కేసు నమోదు చేశారు. 7 కార్లు, 10,000 రూపాయలు, 3 విస్కీ బాటిల్స్, 20 ఫోన్లు పోలీసులు స్వాధీనం చేసుకున్నారు.